పేరు తెచ్చిపెట్టింది. పాట గద్దరన్నకు బంధువులను ఇచ్చింది. పాట గద్దరన్నకు కుటుంబాన్ని ఇచ్చింది. అంటే యావత్ సమాజం, సమాజంలో గొప్ప కుటుంబాన్ని ఇచ్చింది. అదే పాట గద్దరన్నకు శత్రువులను కూడా ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది అంటే ప్రజా పోరాటాలు చేయడం వల్ల ఇచ్చింది. కాబట్టి ఈరోజు రాజ్యంలో ఎటువంటిది ఉన్నా, ఎటువంటి సమస్య ఉన్నా ప్రశ్న ఎక్కడి నుంచి మొదలైందంటే పాట నుంచి మొదలైంది. ఆ పాటకు పునాది ఎవరంటే గద్దరన్న. కాబట్టి గద్దరన్నను పాటకు, ప్రజా పాటలకు ఆది గురువుగా చూడొచ్చు. అటువంటి గద్దరన్న లేదు సాయి చంద్ కావచ్చు, అతి తక్కువ కాలంలో అంటే తక్కువ వ్యవధిలో ఇలా జరగడము అనేది ఒక తరంలో గద్దరన్న ప్రవాహం అయితే మరో తరంలో సాయి చంద్ పరుగు అట్లా పరిగెత్తిచ్చిండు యువతను.
సాయి చంద్.
కాబట్టి అది తక్కువ కాలంలో ఇలా జరగడం అనేది మా రెండు కుటుంబాలకే కాదు, తెలుగు సమాజానికి, తెలంగాణ సమాజానికి, ప్రశ్నించే తత్వానికి, పాట ప్రేమికులకు అందరికీ అదొక పెద్ద లోటుగా భావిస్తున్నాం.
ఓకే అక్క, సాయి చంద్ అన్న కావచ్చు, గద్దరన్న కావచ్చు, వీళ్ళ మరణం తర్వాత మీ ప్రయాణం ఎట్లుంది?
మా ప్రయాణం ఇప్పటి వరకు పాట ప్రశ్నించింది, సమాధానాన్ని వెతికింది, ప్రశ్నకు సమాధానానికి మధ్యలో పోరాటంగా నిలిచింది. ఆ పోరాటం రాజకీయ పోరాటం అయింది. అదే మేము వారసత్వమైనాం. ఆ వారసత్వ రాజకీయ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తాం. ఎక్కడున్నా, ఏ పార్టీలో ఉన్నా మా రాజకీయ మనుగడ అనేది ప్రజాశ్రేయస్సుకే ఉంటుంది.
ఓకే అక్క, thank you.